భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. అవ్యక్తో యమచింత్యో యమవికార్యో యముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఆత్మ అవ్యక్తము, అచింత్యము, మార్పురహితమని చెప్పబడినది. ఈ విషయమును తెలిసికొనిన పిమ్మట దేహమును గూర్చి నీవు చింతింపరాదు. ఇదివరకే వివరింపబడినట్లు ఆత్మ యొక్క పరిమాణము అత్యంత సూక్ష్మమైనట్టిది. శక్తిమంతమైన సూక్ష్మదర్శినితో కూడా ఆత్మను మనము చూడజాలము. కనుకనే అది అవ్యక్తము. జీవాత్మ యొక్క అస్తిత్వమునకు సంబంధించినంత వరకు శృతి లేదా వేదజ్ఞాన ప్రమాణము మినహా దానిని ఎవరునూ ప్రయోగాత్మకముగా నిర్ధారింపలేరు. అది అనుభవ భావనలో యథార్థమైనదైనను ఆత్మను తెలియుటకై ఇతర మార్గములు వేరెవియును లేనందున ఈ సత్యమును మనము అంగీకరింపవలసియున్నది. కొన్ని విషయములను మనము ఉన్నత ప్రామాణికతపై ఆధారపడియే అంగీకరింపవలసి వచ్చును. ఉదాహరణకు తల్లి యొక్క ప్రమాణముపై ఆధారపడి ఎవరునూ తండ్రి ఉనికిని కాదనలేరు. అదే విధముగా ఆత్మను అవగతము చేసుకొనుటకు కేవలము వేదములను అధ్యయనము చేయుట తప్ప మరో మార్గము లేదు. మరో మాటలో ఆత్మయనునది మానవ ప్రయోగాత్మక జ్ఞానము చేత అవగతము కానట్టిది. ఆత్మ చైతన్య స్వరూపము మరియు చైతన్య సహితమనియు వేదములయందు తెలుపబడినది. ఆ విషయమును మనము అంగీకరింపవలెను. దేహమునందు మార్పులు జరుగునట్లుగా ఆత్మయందు మార్పులు సంభవింపవు. ఆత్మ శాశ్వతముగా మార్పు లేనిదగుటచే దానిని అనంతమైన పరమాత్మతో పోల్చి చూచినచో అది అణుపరిమాణ స్వరూపమయ్యుండును. పరమాత్మ అనంతమైనది, జీవాత్మ అణువు కంటే అత్యంత సూక్ష్మమయ్యున్నది. కనుక సూక్ష్మమైన జీవాత్మ మార్పు లేనిదగుటచే అనంతమైన పరమాత్మతో లేక దేవాది దేవునితో అది ఎన్నడూనూ సమానము కాజాలదు. ఆత్మ యొక్క మార్పురహిత స్థితిని సమర్థించుటకై ఈ సిద్ధాంతము వేదములందు వివిధ రకములుగా మరల మరలా చెప్పబడినది. ఒక విషయమును దోషరహితముగాను పరిపూర్ణముగాను అవగాహనము చేసుకొనుటకై దానిని మరల మరలా వివరించుట అత్యంత అవసరము.
Krishna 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 Hare Hare.